శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ஏத்து களங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தாருனக்கு ஒல்லி துளைந்துன் வாசிற்கண் ஆத்தாத வந்துன் அடிபணியமா போலே போத்தியாம் వందోం పుగళిందేలోరెంబావాయ్. ప్రతిపదార్థం. ఏత్త పాలకై ఉంచిన, కళంగళ్ కుండలు, ఎదిర్పొంగి పైపైకి పొంగి, మీదళిప్ప పొరలునట్లు, మాత్తాదే ఆగకుండా, పాల్ పాలను, సొరియుం స్రవించుచున్న, వళ్ళల్ ఉదారములైన, పెరుం పెద్ద, పసుక్కళ్ గోవులు, ఆత్త అధికముగా, పడైతాన్ కలిగియుండిన నందగోపుని మగనే కుమారుడా, అరివురాయ్ మేల్కొనుము. ఊత్తముడయ్యాయ్ దారుఢ్యము కలవాడా, పెరియాయ్ అప్రమేయుడా, ఉలగనిల్ లోకములో తోత్తమాయ్ నిన్ర ఆవిర్భవించిన సుడరే తేజస్వరూప తుయిలెళాయ్ నిద్రను వీడుమా. మాతార్ శత్రువులు ఉనక్కు నీకు ఒలి తులయిందు బలము ఉడిగి ఉన్ వాసిల్కణ్ నీ వాకిట ఆత్తాదు ఓర్వలేక వందు వచ్చి ఉన్ ఆడి నీ పాదములను పడియమాపోలే స్తుతించునట్లు యాం మేము పుగళ్ందు పొగడి పోత్తి మంగళం పాడుటకు వందోం వచ్చితిమి. తాత్పర్యము. పొదుగు క్రింద నుంచిన కడవలు చెరచెరా నిండి పొంగి పొరలునట్లు ఆగక పాలు స్రవించు అసంఖ్యాకములగు ఉదారములగు బలిసిన ఆవులు గల నందగోపుని కుమారుడా మేల్కొనుము. ప్రమాణదారుఢ్యము గల పరబ్రహ్మ స్వరూప ఆశ్రిత రక్షణ ప్రతిజ్ఞాదారుఢ్యము గల మహామహిమ సంపన్న ఈ లోకములో ఆవిర్భవించిన జ్యోతి స్వరూప నిద్ర నుండి లెమ్ము. శత్రువులు నీ పరాక్రమమునకు లొంగి నీ వాకిటికి వచ్చి నీ దాసులై నీ పాదారవిందములు నాశ్రయించునట్లు మేము కూడా నిన్ను వీడి ఉండలేక నీ పాదముల్నే స్తుతించి మంగళాశాసనము చేయుటకై వచ్చితిమి.
ఆండాళ్ తిరువడిగళే శరణం.